చంద్రబాబు నాయుడు గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు.
అచ్చా, అరే
రాత్రి ఫోన్లో మాట్లాడాను, జాగ్రత్తగా ఉండు.
ఏంటి మీరందరితో ఫోన్లో మాట్లాడారా?
ఎస్, రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారండి.
ఏమన్నారు సార్? మరి అదండి మీ ఫేస్ వాల్యూ.
ఫేస్ గురించి బేసుల గురించి మాట్లాడకు.
అబ్బా
అసలు నేను ఈ ఫంక్షన్కి రవి గారి కారులో వచ్చి ఇక్కడ దిగానో లేదో, అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యో బాబు ఏమందం ఏమందం అన్నారు.
దిగారో లేదో చెరి, అయ్యో బాబు ఏం అందం కాదు, అయ్యో అప్పారావు ఏంటి నీ మందం అన్నారంట.
అదేనండి, ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు తట్టుకోలేరు, లేడీ గెటప్లు కూడా తట్టుకోలేరు. మొన్నటికి మనం for your kind information sir, మా ఊరు వెళ్ళానండి. అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు,
ఏమన్నారు? ఇంట్లో వెళ్ళిపోమన్నారా?
అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉన్నాను అన్నారండి.
మీరే చెప్పండి బాబాయ్, చూడడానికి అర్జున్ రెడ్డిలా ఉన్నారు, ఈయన ఆత్రేయపురం పూతరేకేంటి బాబాయ్, అనకాపల్లి ఇంటి నల్లగా ఉంటేను.
ఇంకో మాట అన్నారు, అప్పారావు గారు మీరు మడత కాజా మడత కాజా మడత కాజాలా ఉంటారన్నారు.
ఏమన్నారు? సరిగ్గా వినాది, ఏ బుడత కాజాన అయి ఉంటుంది.
నోరు పెట్టడం చాలా కష్టం సార్, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండాలో నాకు అర్థం కావటం లేదు.
అప్పారావు గారు మాట్లాడుతున్నాను కదా అని పద్ధతి తప్పి మాట్లాడకండి, ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకొని చెప్తున్నాను నేను.
హలో, నువ్వు అలా చేయి చూపించావంటే బాగోదు. అసలు నువ్వు రాయలసీమలో చేయి చూపించుకో.
హలో, నేను రాయలసీమ పక్కా రాయలసీమ బిడ్డ నేను.
ప్రపంచంలో ఆడవాళ్ళని గౌరవించడంలో, పూజించడంలో, అభిమానించడంలో ఈ అప్పారావు తర్వాత ఎవరైనా.
అబ్బో మీరే చెప్పండి సార్, అంత ఆడవాళ్ళని గౌరవించేటోడు అయితే పక్కింటి సున్నతి ఇంటికి వస్తే ఏమన్నాను నువ్వు?
అదండి, మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి. బాబు బాబు బంగారు రాజు ఏదైనా ఉంటే మొగుడైనా ఎవరైనా సరే ముఖం మీద మాట్లాడండి.
హలో,
నువ్వు నా మీద నింద వేశావు, don't say like that.
నీ మీద నిన్నేం అవసరం లేదు.
నువ్వు నా మీద నింద వేసినప్పుడు అది పెద్దల సమక్షంలో క్లారిటీ ఇస్తా.
సరే,
ఉదయాన్నే మన ఇంట్లో మనం టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే ఏం చెప్తాం సార్?
ఏమంటాం మేడం? రండి టిఫిన్ చేద్దరు అంటాం.
అదే మధ్యాహ్నం మనం భోజనం చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
ఏమంటాం సార్? రండి భోజనం చేద్దరు అంటాం.
నువ్వన్న మీ ఫ్రెండ్ సునీత నేను రాత్రి పడుకునే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను. తప్ప
తప్ప తప్పున్నారా? చంపేశారని చెప్తున్నా.
మా ఇంట్లో పద్నాలుగు ఏసీ గదులు ఉంటాయండి. ఆ పాపను ఎక్కడైనా పడుకోబెడితే నువ్వు ఎక్కడికో ఊహించుకోకు.
సరే, ఇన్ని మాటలు మాట్లాడావు కదా, ఏదో అక్కడికి మీ మగవాళ్ళు మాత్రమే తెలివైన వారని.
ఎస్, మగవాడంటేనే తెలివైన వాడు, ఎందుకంటే జీతం తెచ్చి భార్యకి ఇస్తాడు.
సరే అయితే నువ్వు అంత
అఫ్కో అఫ్కోర్స్ ఇప్పుడు భార్యలు కూడా అఫ్కోర్స్ భార్యలు కూడా జీతం తెచ్చి మగానికి ఇస్తున్నారు, అది వేరు. నాయనా నాగార్జున కూర్చోండి అమ్మా, కూర్చోండి
హలో, వాళ్ళు నాగార్జున కాదు అల్లు అర్జున్ అని నువ్వు అంత తెలివైన వాడు అడిగితే ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
అమ్మా. నువ్వు అంత తెలివైన వాడవా, ఎంత తెలివైన వాడవా, కొంత తెలివైన వద్దు. అప్పారం అంటేనే తెలివి, తెలివి అంటే అప్పారం.
అబ్బా సరే అయితే ఒక ప్రశ్న అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
ఎస్
నువ్వు కర్నూలు రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నావు, నీకు ఒక ధనమన్న మూట ఒక జ్ఞానమన్న మూట ఎదురయ్యాయి.
ఎస్,
మీ మగవాళ్ళు ఏం తీసుకుంటారు?
నో డౌట్, ధనం అనే మూట తీసుకుంటారు.
అదే మా ఆడవాళ్ళు అయితే జ్ఞానమన్న మూట తీసుకుంటారు తెలుసా?
అవును, ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా.
హలో అప్పారావు గారు, నాకు వచ్చిన డౌట్ ఉంది, క్లారిఫికేషన్ ఇస్తారా?
బలో ఏంటమ్మా?
చెప్తారా? ఆన్సర్ ఉందా మీ దగ్గర?
అమ్మా ఇప్పుడు చెప్పింది ఆన్సర్ కాకపోతే
సరే అయితే, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్లో అలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు. ఇలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరు సార్?
సార్ ఒక్కసారి మన మగజాతి ఆనిముత్యాలు క్లాప్స్ కొట్టాలి, గట్టిగా కొట్టాలి. బాబ్బా, నీకు ఫోన్పే గూగుల్ పే ఉందా?
ఉన్నాయి సార్, పేటిఎం కూడా ఉంది సార్.
ఇమీడియట్గా ఏదున్నా పర్వాలేదు, వన్ లాక్ ఇస్తా. మళ్ళీ అదే ప్రశ్న అడగమ్మా.
ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఫైర్ స్టేషన్లో అలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు. ఇలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరు అని అడిగాను సార్.
ఎందుకంటే ఆడవాళ్ళకి మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలీదు.
హలో, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ప్రతి మనిషికి కొన్ని గోల్స్ అంటూ ఉంటాయి.
ఎస్,
ఇక్కడున్న ప్రతి పిల్లాడికి చక్కగా చదువుకొని లైఫ్ లో వాళ్ళ గోల్స్ అచీవ్ చేయాలని ఒక గోల్ ఉంది. అక్కడ ఉన్న యూత్ కి ఈ సంవత్సరం వాళ్ళ లవ్ లో పాస్ అవ్వాలని ఒక గోల్ ఉంది. అలాంటి గోల్స్ మీకేమైనా ఉన్నాయా?
నువ్వు ఎక్కడ దాకా వెళ్ళదు, రామ్కో సిమెంట్నే తీసుకో. ఒక అగ్రశ్రేణి సిమెంట్గా ఉండాలంటే ఒక గోల్ పెట్టుకోబట్టే కదా సార్, ఒక మనం టార్గెట్ పెట్టుకున్నాం కదా.
Yes sir.
అలాగే నా గోల్ ఏంటంటే నాకు పెద్ద గది కావాలండి, ఆ గది నిండా ఏసీ ఉండాలి, అందులో బోల్డంత డబ్బు ఉండాలి, ఆ గదిలో నేను ఒక్కడనే ఉండాలి, నా మాటే చెల్లుబాటు అవ్వాలి.
అబ్బా, ఆహా, అచ్చా. అయితే మీరు ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డ్లా ఉండాలి.
ఎంత బతుకు బతికి ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డా?
అక్కడే దొరుకుతాయి కదా వదిన, రూము, డబ్బులు, ఏసీ అన్ని దొరుకుతాయి కదా.
సరే అడిగావు కాబట్టి చెప్తున్నాను. ఇంకో ప్రశ్న నేను అడుగుతాను. కూర్చున్న చోటే టేబుల్ మీదకి డబ్బులు రావాలంటే ఏం చేయాలి?
కూర్చున్న చోట టేబుల్ మీదకి డబ్బు రావాలంటే వెళ్ళి సులభ్ కాంప్లెక్స్ ముందు కూర్చోవాలి.
ఈ ప్రశ్న ఎందుకు అడిగానంటే తెల్లవాళ్ళేస్తే అక్కడే ఉంటుంది మీ అమ్మాయి. లోపలికి వెళ్దాం, సర్వర్ డౌన్లోడ్ చేయడం, బయటకు రావడం, ఐదు రూపాయలు కావడం, తక్కువని బట్టి.
హలో సార్, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా సార్, అసలు మీ దృష్టిలో భార్యాభర్తల బంధం ఎలా ఉండాలో చెప్పండి సార్.
వా, what a question. భార్యాభర్తలు ఎలా ఉండాలంటే భార్య బల్బులాగా ఉండాలి, భర్త స్విచ్లా ఉండాలి.
అబ్బా, ఆహా,
భర్త అనే స్విచ్ వేస్తే భార్య అనే బల్బు వెలగాలి, భార్య అనే బల్బు వెలగాలంటే భర్త అనే స్విచ్ వెయ్యాలి.
అరే మాకై మేమే వెలిగితే.
ఫిలిమెంట్ రాలిపోద్ది.
హలో, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు తెలుసా నీకు?
అక్షరాల అక్షరాల
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎవరండి చక్కని చుక్క?
మీ ఎక్కరా
ఎవరు సార్?
మా ఆవిడరా.
ఓ మనావిడా
ఏయ్ పగిలిపోద్ది కుర్చీ మడత పెట్టు,
హే,
సార్? అదిగా సార్, పేరేంటో?
పగిలిపోద్ది. సోనాలి నత్తలు తెస్తావా?
బిందెనా సార్? సార్, సార్, సార్ అదిగా సార్, ఆవిడని చూస్తుంటే నా కవిత పొంగి పొర్లాడుతుంది సార్,
నత్త
ఏమండి కవితటండి.
కవితే అదేం సవితి కాదు, నీకు కవిత పొంగి పొరలుతుందా?
పొర్లాడుతుంది సార్.
సరే నాన్న చెప్పు కవిత ఏదో.
నీ అడుగులో నా అడుగు, నీకు పడతాను గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, ఓహో,
వెళ్ళి దాని మూతి కడుగు. నువ్వు ఆ పని మీద వచ్చావు కదా హైదరాబాద్ నుంచి.
కాదు సార్. సార్ ఈవిడ జుట్టు ఇంత బాగుంది, ఏం వాడతా సార్?
అది నాకు తెలియదు, ఆవిడని అడుగు.
ఏం వాడతారండి?
ఉదయం అయితే చక్కగా తలస్నానం చేస్తానండి, మధ్యాహ్నం అయితే ఆయిల్తో మర్దనా చేస్తానండి.
అబ్బా, ఓహో,
రా
రాత్రి అయితే ఆ విగ్గి తీసి మేకు తగిలిస్తుంది.
అది బిగ్గా
అవునరా బొగ్గు.
సార్. నాకు కాకగా ఈరోజు పెళ్లి చూపులు సార్,
అమ్మా
ఏంటి?
పెళ్లి చూపులు.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, పెళ్లి చూపులంట.
మీరు ఇవ్వండి
పెళ్లి చూపులు కాబట్టి నువ్వు ఏమన్నా అనుకో, ఒక చిన్న సలహా ఇస్తాను తీసుకో.
ఇవ్వండి.
ఇప్పుడు ఆడపెళ్లి వాళ్ళు ఇప్పుడు చిన్న వస్తువులు పెడతానంటారు సార్, మనం ఇప్పుడు పెద్ద వస్తువులు అడగాలి మగ పెళ్లి వాళ్ళు.
అవును,
ఫర్ సపోజ్ వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, నువ్వు ఏసీ అడుగు. వాళ్ళు బైక్ ఇస్తారన్నారనుకో, నువ్వు కార్ అడుగు.
ఆహా, అలాగే
వాళ్ళేమో పిల్లనిస్తామన్నారనుకో, నువ్వు తల్లిని ఫ్రీగా అడుగు. Useless international pool. ఒక బంగారం లాంటి అమ్మాయి మనకు వస్తే మన అదృష్టంగా భావించాలిరా.
సార్.
ఇలాంటి కట్నాలు కానుకలు వాళ్ళు ఇస్తే తీసుకో.
సరే కానీ
గొంతెమ్మ కోరికలు కోరికేవనుకో.
అలాగే సార్. సార్ ఇది వాళ్ళ అడ్రస్ సార్, ఎక్కడ ఉంటుంది సార్ ఇది?
అత్తగారిల్లు ఎవరమ్మ?
తాడిపత్రి.
అత్తగారిల్లు తాడిపత్రి.
ఒరే దేవుని సీఎం గారిల్లు, పిఎం గారిల్లు, ఎమ్మెల్యే గారిల్లు చెప్పడానికి అత్తగారిల్లు తాడిపత్రి తెచ్చావు.
ఎందుకు చెప్పలేదు సార్? ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్, వైజాగ్.
ఆర్కే బీచ్ ఎక్కడుంది? ఇవన్నీ తెలిసిన వాళ్ళకి తెలియదా సార్?
అమ్మా ఏం తెలివిరా నువ్వు చెప్పిన చార్మినార్ దగ్గరికి ఆర్కే బీచ్కి కొన్ని వందల మంది వేల మంది వస్తారు.
మళ్ళా తెలియదు.
మీ అత్తగారి దగ్గరికి అంతమంది వెళ్తారా? ఎందుకురా?
ఏమ్మా మా అత్త నిప్పు సార్.
అవును, ఎవడైనా వేసేయగలడు ఉప్పు.
సార్ ఇప్పుడు మా అత్తగారింటికి వెళ్ళాలంటే బస్సులో వెళ్ళాలి. ఫస్ట్ బస్ ఎన్ని గంటలకు ఉంది సార్?
ఫస్ట్ బస్సు ఐదు పావు.
ఐదు పావు. దానికి ముందే ఏమైనా ఉన్నాయా?
ఫస్ట్ బస్సు ఐదు పావు, దాని ముందు ఎందుకు ఉంటుంది?
అంటే చిన్న డౌట్ ఉంది సార్. ఇప్పుడు లాస్ట్ బస్ ఎన్ని గంటలకు సార్?
పదకొండు ముప్పై.
దాని తర్వాత అలాగే సార్, కుర్చీ మడత పెడతారు అంతే కదా సార్ మీరు? సార్ నాకు చిన్న డౌట్ ఉంది సార్.
ఏంటి?
నేను ఇంత హ్యాండ్సమ్ గా స్మార్ట్ గా ఉంటాను సార్, మా ఆవిడ కూడా ఇంత హ్యాండ్సమ్ గా స్మార్ట్ గా ఉంటుంది సార్. నా పుట్టినోడు మాత్రం నల్లగా ఉంటాడు సార్, ఏమై ఉంటుంది సార్?
నువ్వు తెల్లగా ఉంటావు, మీ ఆవిడ తెల్లగా ఉంటావు, పుట్టిన కుర్రాడు మాత్రం నల్లగా పుట్టాడు.
అవును సార్.
ఇంట్లో పెత్తనం ఎవరిది?
ఇంకెవరు సార్? మా ఆవిడే సార్.
పెత్తనం మీ ఆవిడది అయినప్పుడు విత్తనం ఎవరిదైతే నీకెందుకురా? Get lost from here. చాలా సంతోషం,
నీ అడుగులో సారీ సార్.
చాలా సంతోషం.
Thank you.